హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. వీకెండ్ కాబట్టి అలా నేను మా హస్బెండ్ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ వచ్చేసి కోదండరామస్వామి టెంపుల్ అనమాట. ఈజీపురాలో ఉంది అండ్ బెంగళూరులో ఉందన్నమాట. స్వామివారి విగ్రహం పెట్టారు కొత్తగా. సో దర్శనం చేసుకొని వస్తామనేసి ఒకసారి అయితే వచ్చామన్నమాట ఇక్కడికి. లాస్ట్ వీక్ సాటర్డే కావడం వల్ల చాలామంది రష్ అయితే ఉన్నారు, ఫుల్గా ఉన్నారు జనాలు అయితే. ఇక్కడ చూడండి, మనకి డెకరేషన్ కూడా చేశారనమాట. చాలా బాగా డెకరేషన్ చేశారు పూలతో. ఇక్కడ మేమైతే క్యూలోకి వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా, క్యూలో అయితే మనం వెళ్ళాలన్నమాట. ఎలాంటి ఎంట్రీ అమౌంట్ అయితే ఏం లేదు. అండ్ ఇక్కడ నుంచి మనం ఆ స్టెప్స్ ఎక్కి ఆ పైకి వెళ్ళి ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని అయితే ఇటు సైడ్ అయితే దిగేసి రావాలన్నమాట. మేమైతే ఇంకా పైకి వెళ్ళినప్పుడు చాలామంది క్యూలో ఎక్కువ ఉండడం వల్ల నేను వీడియో షూట్ చేయలేకపోయాను పైన. సో మేము ఇంకా దర్శనం చేసుకొని ఇంకా బ్యాక్ సైడ్ నుంచి మేము స్టెప్స్ నుంచి దిగేసి ఇటు సైడ్ వచ్చేసామన్నమాట. మనం బయటకు వస్తూనే కూడా మనకు స్వామివారి విగ్రహం అయితే కనిపిస్తుంది. చూడండి ఎంత పెద్ద విగ్రహం. అసలు ఆ విగ్రహం పెట్టడానికి చాలా అయితే కష్టపడింటారనమాట. అంత హైట్ ఉందన్నమాట, 108 ఫీట్ అంట స్వామివారి విగ్రహం అయితే. చాలా బాగుంది చూడడానికి, రెండు కళ్ళు కూడా సరిపోవు. మనం స్ట్రీట్లో అయితే సందులో ఉంటుందన్నమాట టెంపుల్ అయితే మనకి. ఇలా బయటకు వస్తే మనం ఇక్కడంతా సందులో అంతా మనకి షాపింగ్ అయితే ఉంటుంది. చిన్న చిన్న బొమ్మలు, పిల్లలకి కావాల్సినటివి అండ్ చిన్న చిన్న దండలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసారు కదా, పారాని అయితే నేను చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు చాలా వేయించుకుంటూ ఉండేదాన్ని. సో గుర్తొచ్చి వేయించుకున్నాను నేనైతే. ఇక్కడ చూడండి నా పారాని ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా షాపింగ్ చేసుకోవాలంటే పిల్లలకి కావాల్సిన బొమ్మలు అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. సందులో ఉంది. సో సందులో ఏమైందంటే చాలా చిన్నగా ఉంది సందు అనమాట. క్రౌడ్ మేనేజ్ చేయలేకపోయారు, పోలీసు వాళ్ళు కూడా కంట్రోల్ చేస్తూ ఉన్నారనమాట. సాటర్డే కాబట్టి చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. అండ్ మేమైతే ఇంకా దర్శనం చేసుకొని దేవుణ్ణి ఇంక ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. వెళ్తూ వెళ్తూ బయట నుంచి ఇంకొకసారి స్వామివారిని చూసి బాగా దర్శనం చేసుకొని మళ్ళీ బయలుదేరాము. ఇక్కడ చూడండి స్వామివారి రూపము ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా చెక్కారనమాట శిల్పంని. నాకైతే చాలా బాగా అనిపించింది స్వామివారిని చూస్తూనే. సాటర్డే అవ్వడం వల్ల చాలామంది రష్ అయితే ఉన్నారు. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please subscribe to my channel. Thanks for watching.